శ్రీ గురుభ్యో నమః. యాదాద్రి భువనగిరి జిల్లా పద్మబ్రాహ్మణ పురోహిత సంఘం వారు ఈ మధ్యకాలంలో వాట్సాప్ ద్వారా మరి మన పద్మబ్రాహ్మణుల కోసము శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేద్దామని ఒక సంకల్పం చేసి ఉన్నారు. ఆ విషయం మీకు వాట్సాప్ ద్వారా అందరూ చూసి ఉంటారు. మా వైపు నుంచి తెలంగాణ రాష్ట్ర పద్మబ్రాహ్మణ పురోహిత సంఘం తరపు నుంచి కూడా ప్రతి జిల్లా అధ్యక్షుల వారికి కూడా మేము తెలియజేసి ఉన్నాం. ఏమిటంటే ప్రతి జిల్లాకు సంబంధించిన చోట కూడా ఏదో ఒక ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడ తక్కువ మంది ఉన్న చోట అయినప్పటికీ కూడా ఎక్కువ మంది ఉన్నప్పటికీ కూడా శిక్షణ శిబిరాలు నిర్వహించాలని చెప్పేసి అని మనం తలంపు చేయడం జరిగింది గతంలో. ఇప్పుడు ఇప్పటి నుంచి అంటే నేటి నుంచి కూడా మూడు నెలల మౌఢ్యం, శుక్రమౌఢ్యం వచ్చిన సందర్భంలో ఇది మనం అన్ని రకాలుగా ఉపయోగించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మీకు తెలుసు, గత తొంభై సర్వసభ్య సమావేశాలు మన సంఘం నిర్వహించుకుంది ఇప్పటికే. మరి మన సంఘములో ఉన్నంతమంది సభ్యులు ఏ జిల్లా సంఘంలో కూడా లేరు. మరి ఇది ఒక గర్వకారణం, దానితో పాటు కొంత బాధ్యత కూడా ఉంటుంది. మరి అంతమంది ఉన్నప్పటికీ కూడా మనం ఒక సమిష్టి కృషి ద్వారా, శిక్షణా శిబిరాల ద్వారా మన ఏకీకృతమై మరింత శోభను, మరింత భేదమునకు కావలసిన పట్టును కూడా మనం సంపాదించవలసినటువంటి అవసరం కూడా మన మీద ఉంది మిత్రమా. మరి మనకు వచ్చేటువంటి ఒక సందేహాలు, ప్రశ్నలు ఏమిటంటే, ఇక్కడ ఓ బోర్డు పైన రాశాను నేను. మరి ఈ శిక్షణా శిబిరంతో మాకేమి ఉపయోగము, ఎందుకు నేర్చుకోవాలి, వస్తే ఏం ఫలితం వస్తుంది, ఇప్పటికే మేము ఆల్రెడీ చేస్తున్నాం పురోహితం, అర్చకత్వం, బ్రహ్మోత్సవాలు, విగ్రహ ప్రతిష్టాపనలు అన్నీ చేస్తున్నాం, ఇంకా మాకు ప్రస్తుతానికి ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఏముందని, ప్రయోజనం ఏమొస్తుందని, మరి మాకైతే ఎలాంటి లోటు లేదని, ప్రస్తుతానికి నేర్చుకుంటే ఏం కలుగుతుందని, మరి శిక్షణ శిబిరం తీసుకుంటే మార్పులు ఏమైనా వస్తాయా అనే విషయం పైన మనందరిలో ఈ సందేహం ఉంటుందని నేను కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మీరు అందరూ వస్తారని ఆశిస్తున్నాను. అందరూ కూడా ఆ శిక్షణ శిబిరం నిర్వహించడానికి కావాల్సినటువంటి సముదాయం కూడా పెద్ద ఎత్తున కావాల్సి ఉంటుంది. దానికి కావాల్సినటువంటి అల్పాహారాలు, భోజనాలు, వసతులు, నిద్రించడానికి, స్నానం చేయడానికి ఒక ఐదు రోజుల శిక్షణ శిబిరం ఏర్పాటు చేస్తారని అధ్యక్ష వారు మాతో కూడా ఫోన్ చేసి చెప్పి ఉన్నారు. కాబట్టి ఇంతమంది వస్తే కూడా శిక్షణ శిబిరం నిర్వహించుకోవడం ఎలా, ఎంతమందికి ఇంత వసతి ఎక్కడి నుంచి ఇవ్వాలని కూడా ఒక ప్రశ్న ఉదయిస్తుంది మిత్రమా. ఇక్కడ ఈ తీసుకున్నటువంటి ప్రశ్నల ద్వారా కూడా మనం చెప్పేటువంటి మంత్రాలు లేదా శ్లోకాలు కొన్నిసార్లు పురాణోక్తము, భట్టీయము, లేకపోతే ఇతరమైనటువంటి ఏ విషయాలు చేస్తున్నప్పటికీ కూడా మనకు మనంగా ప్రశ్నించుకుందాం. మనను ఒకరు ప్రశ్నిస్తే మన మనసు బాధపడుతుంది. నువ్వు తప్పు చేస్తున్నావు అంటే మన మనస్సు ఎక్కడనో కొద్దిగా గాయపడే అవకాశం కూడా ఉంటుంది మిత్రమా.
ఈ శిక్షణ శిబిరాల ద్వారా అందరిగా కలిపి ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు మన తప్పు, మన ఒప్పు అది మనకు తెలుస్తుంది. తద్వారా భవిష్యత్తులో ఆ తప్పిదం జరగకుండా ఉండడం కోసం అవసరపడుతుంది. మనం ఒకసారి పరిశీలిస్తే మనం చెప్పే మంత్రం ఏదైనప్పటికీ కూడా ఏ వేదం నుంచి చెబుతున్నామో ఆ మంత్రం యొక్క స్వరబద్ధంగా చెబుతున్నామా, అంటే అనుదాత్త ఉదాత్త దీర్ఘ స్వరితాలతో చెబుతున్నామా, ఛందోబద్ధంగా లయబద్ధంగా చెబుతున్నామా, పదవిభాగము మనకు తెలుసా, ప్రతిపదార్థం మనం చెప్పగలమా, తాత్పర్యం మనము చెప్పగలమా, లేదా మరి మనం చేస్తున్నటువంటి శైవ విధానంలో శివలింగమునకు అభిషేకం చేసేటువంటి ఏ అయితే అర్చక స్వాములు ఉన్నారో మరి వారు ఏ పద్ధతిని అనుసరించి చేస్తున్నారు, మరి వారు చేసేటువంటి ఉపచారాలు అయితే ఉన్నాయో పాత్ర సాధన సరిగ్గా ఉందా, మరి వైష్ణవ సాంప్రదాయం చేసినటువంటి వైఖానస పాంచరాత్ర సిద్ధాంతంలో ఆగమాన్ని నిరూపి పూజ నిర్వహిస్తున్నటువంటి సీతారామచంద్ర స్వామి, వెంకటేశ్వర స్వామి, కృష్ణాలయాలు ఉన్నటువంటి వాళ్ళు మరి ఈ వైష్ణవ ఆగమ ప్రకారంగా పురుషూక్త విధానంతో చేస్తున్నామా, శైవమైతే రుద్ర నమక చమకాలతో చేస్తున్నామా, శాక్తేయము అయితే స్త్రీ సూక్త ఆగమ ప్రకారంగా చేస్తున్నామా, గాణాపత్యం అయితే ఎలా చేస్తున్నామా, ఆంజనేయ స్వామి వారికి ఉపచారాలు ఎలా చేస్తున్నాము, ఇక మిదల మొదలైనటువంటి వీరశైవము, తాంత్రికము ఇతరైనటువంటి విషయాల్లో మన పరిజ్ఞానం ఎంత. తర్వాత ఉత్సవాలు చేస్తాం ప్రతి ఏటా గుడి కట్టినటువంటి వార్షికోత్సవాలని, బ్రహ్మోత్సవాలని, శ్రావణ మాసం కార్యక్రమాలని, ఇతర కార్యక్రమాలు, కళ్యాణాలు, మానవ కళ్యాణం కావచ్చు, దేవ కళ్యాణం కావచ్చు, ప్రతిష్టలు చేస్తున్నప్పుడు చేయవలసినటువంటి మరి ఆ ఏదైతే వాసాలు ఉంటాయో జలాదివాసం, పుష్పాదివాసం, శయ్యాదివాసం, ఫలాదివాసం, ఇట్లా అనేక వాసాలు ఉంటాయి. మరి చేసే విధానము ఎంత ప్రతిష్ట, బీజాక్షర మంత్రాలు, మంత్ర సాధన, తర్వాత జీవకళలు ఆ విగ్రహంలోకి ప్రవేశించే విధానము, ఇవన్నీ కూడా మనకు తెలుసుకోవాల్సిన అవసరం. ఇప్పటికీ చాలామంది తెలిసి ఉండవచ్చు, అయినప్పటికీ కూడా ఒక పుస్తక ప్రకారంగా, ఒక మూల గ్రంథ ఆధార ప్రకారంగా మనం ఒక పద్ధతి ప్రకారంగా మొదలు పెట్టుకుంటే భవిష్యత్తులో మరింత మనకు గౌరవ మర్యాద పెరుగుతాయని నా ప్రయత్నం. పంచాంగ పరిజ్ఞానం. అసలు పురోహితము, అర్చకత్వం అంటే పంచాంగం మీద పట్టు లేకపోతే మనం ఎంత వచ్చినా అసలు మన యొక్క ఉనికిని మనం అసలు చెప్పుకోలేము. చూడండి, దాంట్లో సంవత్సరం పేరు ఉంటుంది, ఆయన ఋతు, మాస, పక్ష, తిథివార, నక్షత్ర, యోకరణాలు, నక్షత్రాలు, తర్వాత పంచాంగ శుద్ధులు, ఏ నక్షత్రం ఏ కార్యక్రమానికి ఉపయోగించాలి, మరి శుద్ధులు ఎక్కడ ఉండాలి, మరి ఏ నక్షత్రాన్ని ఏ ముహూర్తం కోసం ఉపయోగించాలి, మరి లేకపోతే షోడశ సంస్కారాలు ఉన్నాయి. మొత్తం మనకు చివరి అంత్య సంస్కారం వదిలిపెడితే పదిహేను సంస్కారాలు పూర్తిగా వైదికమైనటువంటివి, మనం అందరం కూడా చేసుకోదగ్గ విషయాలు. సరే, పిండ ప్రధాన ఇతరమైన కార్యక్రమాలు అదొక భాగము. అది శుభకార్యాల కింద మాత్రం పరిగణనకు తీసుకుంటే మాత్రం పదిహేను సంస్కారాలు ఉంటాయి. మరి పదిహేను సంస్కారం మీద మన పట్టెంత?
పదిహేను సంస్కారాల మీద మన పట్టు ఎంత? ఇప్పటి వరకు ప్రస్తుతానికి నామకరణానికి పురోహితుడు లేడు, పుంసావంస పుంసావనముదానికి పురోహితుడు లేడు, సీమంతానికి పురోహితుడు లేడు, ఇంకా ఈ ఇతర అక్షరాభ్యాసానికి కొంచెం అన్నప్రాసనకు తప్ప కేశఖండనానికి పంతులు లేడు. ఇవన్నీ కారణం ఏమిటంటే ఒకప్పటి పరిస్థితి అయి ఉండవచ్చు. బ్రాహ్మణులు తక్కువగా ఉండి ఏడుగురికి ఒక పంతులు ఉంటే ఏదైనా సరే అయ్యా ఆరు మాసాల మీద ఆరు రోజులకు ముహూర్తం అవసరం లేకుండా చేసుకోవచ్చు, ఇలా నేర్పించాడు. ఇరవై ఒకటి చేసి నామకరణం చేద్దాం పిల్లవానికి డోలారోహణం అంటే అయ్యా ఏది అవసరం లేదు, ఇరవై ఒక రోజు అంటే రాసి మీద కాబట్టి చేసుకోవచ్చు అని చెప్పేటువంటి పరిస్థితులు మనం అప్పుడు వింటుంటాం. కాబట్టి ఒకరి మీద మనం అనడం కాదు, మన ప్రయత్నమే మనం ముందుకు చేయాలని చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా ఈ ఏ అయితే మనం శిక్షణా శిబిరాలు పెడుతున్నామో అర్చకుల కోసం, పురోహితుల కోసం, వారందరి సమక్షంలో పెద్దలైనటువంటి మసన చెన్నప్ప లాంటి సంస్కృత పండితుని తీసుకొచ్చి ప్రప్రథమంగా ఉపన్యాసం చెప్పించి, లేదా వారు కాకపోతే వారి స్థానంలో ఆ తగినటువంటి అర్హత అయినటువంటి వ్యక్తులందరినీ కూడా అక్కడ తీసుకొచ్చి మన పురోహిత ప్రస్థానం యొక్క ఔన్నత్యాన్ని తెలియజేసే ప్రయత్నమే తప్ప వారి ముందు మనం యొక్క మంత్రపాఠ క్రమణాన్ని చెప్పే విధానం కానీ ఒకరిని తక్కువ చేసే ప్రయత్నం ఎంత మాత్రము ఈ శిక్షణ శిబిరాల్లో ఉండదు అని నేను చెబుతున్నాను. కేవలం ఒక శ్లోకం చదివితే దా శ్లోకంలో ఉన్నటువంటి పదాల యొక్క పొందిక ఎలా ఉంది, దానిలో మనం తప్పు చేస్తున్నామా అని ఒక నేర్చుకోవడం ప్రయత్నం కోసం ఒక బోర్డు పెట్టి ఈ విధంగా ఆ బోర్డు పైన శ్లోకం రాసి, పద విభాగం రాసి, ప్రతి పదార్థం రాసి, తాత్పర్యం రాస్తే నవగ్రహ మంత్రాలు, రాష్ట్రభృత మంత్రాలు, జయాద మంత్రాలు, నవగ్రహ మంత్రాలు, ఇట్లా ప్రతి మంత్రంలో ఎక్కడ లోటు లేకుండా శ్రావ్యంగా పద్ధతిగా కేవలం మరి ఈ శిక్షణా శిబిరంలోనే మొత్తం పూర్తి అయిపోతుందా అంటే ఎప్పుడు కూడా పూర్తి కాదు. కానీ ఇక్కడ ఈ శిక్షణ శిబిరాలు ఈ విధంగా నేర్చుకున్న తర్వాత తర్వాత వచ్చినటువంటి వాళ్ళు మీ గ్రామంలో మీ యొక్క పక్కనే ఉన్నటువంటి వాళ్ళు నేర్చుకున్న తర్వాత నేర్చుకుని వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే వా మీకంటే కూడా చాలా పద్ధతిగా పదవిభాగం చేసి ఎక్కడ ఎలా ఆపాలో ఎక్కడ ఎలా చదవాలో నేర్చుకున్న తర్వాత రాని వారికి చాలా బాధ కలిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈనాడు యువతతో సమానంగా మీరందరూ కూడా రావాల్సిన అవసరం ఉంది. పెద్దలు మీ అనుభవాలను మాతో పంచుకోండి. మీ యొక్క వేద మంత్రం యొక్క ఉచ్చారణ మంత్ర సౌష్ఠవాన్ని కూడా మాతో పంచుకోండి. మీరు పెద్దలకు ఎలాంటి ఈ విషయంలో శిక్షణ శిబిరం నేర్చుకోవాల్సిన అవసరం లేకున్నా మాలాంటి పిల్లలందరికీ కూడా మీరు ఒక ఆదర్శవంతంగా ఉండాలి. మీ అనుభవం నేర్చుకున్నటువంటి విద్యను మాకు కూడా అందించాలని కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం. ఈ శిక్షణ కేవలము ఎంత అనుభవం ఉన్నప్పటికీ కూడా అందరం కలిసి ఒక చోట కూర్చొని మనం అందరం ఒకే మంత్రాన్ని ఒకే చోట ఒకే విధంగా ఎక్కడ సరిగ్గా గీత ఉందో అక్కడికి ఆపుతున్నామా, మళ్ళీ ఎక్కడికి ముగింపు చేస్తున్నామో అలా పద్ధతిగా ముగింపు చేస్తున్నామా అనేది చాలా ఇంపార్టెంట్. మిత్రులారా, మన గతంలో అనేక అనేక సార్లు మనం చెప్పుకుంటున్నాం, ఒక్కరము ఒక పద్ధతిలో ఒక విధంగా ఒక విధాయకంగా మనం అందరం ఈ పురోహిత ప్రస్థానానికి వచ్చినటువంటి వాళ్ళం కాదు మిత్రమా. అందుకోసమే మనందరం కూడా ఎలా వచ్చినప్పటికీ కూడా ఒకే విధంగా ఒకే దగ్గర కూర్చొని మనం మంత్ర సాధన చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద సభ్యులున్నటువంటి ఈ సంఘం ఉనికి, గౌరవం, మర్యాద, మన్నన, ప్రతిష్ట ఇవన్నీ కూడా మన జిల్లా సంఘ సభ్యులుగా మన భుజస్కంధాలపై ఉంది. కేవలము కేవ ఏ ఒక్కనాడు శిక్షణా శిబిరంతో ఈ వేదమంతా అనే సముద్రము పూర్తి కాదు. కానీ ప్రయత్నం చేయకపోతే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం మిత్రమా. కాబట్టి మరొకసారి మీ అందరికీ మర్యాదపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ అవకాశం ఉన్న కాడికి ఏ ఒక్కరికో ఇద్దరికో సభ్యులుగా వాళ్ళు ఉండవచ్చు, ఒక ఆయన తొంభై ఏళ్ళ నుండి వారు సభ్యులుగా ఉండవచ్చు, సంఖ్య కోసం వాడు అగుపడుతుండొచ్చు. కానీ ఈనాటి నూతనంగా సభ్యత్వం తీసుకున్న వాళ్ళు లేదా కొంత ఐదు పది సంవత్సరాల నుంచి ఏదో మొక్కుబడిగా చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పద్మ బ్రాహ్మణులంటే అసలు తల ఎత్తి చూసేటట్టుగా మనందరం నడుచుకోవాలి. శిక్షణ శిబిరాలకు వచ్చేటప్పుడు మీ అలవాటు ప్రక అలవాటులో అందరూ కూడా చక్కగా పంచ కట్టుకొని, ఉత్తరీయం వేసుకొని, తిలకధారణ చేసుకొని, శిఖా ఉండేట్టుగా చూసుకొని చక్కగా ఆ శిక్షణ శిబిరం ఎక్కడ నిర్ణయం చేస్తారో మన సంఘం వాళ్ళు అక్కడికి రావాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాల్సిందిగా, ఇది కేవలం యాదాద్రి భువనగిరి జిల్లా నాంది మాత్రమే, మిగతా జిల్లాలకు కూడా ఈ ప్రస్థా ఈ ప్రస్థానాన్ని, ఈ విజయపథాన్ని అందరికీ కూడా చేరవేసినట్టుగా ప్రయత్నం చేస్తాం. మనందరం కూడా ఈ జిల్లాకు, రాష్ట్రానికి ఈ జిల్లా ఆదర్శవంతంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి తెలియజేస్తున్నాం, జిల్లా సంఘం వారు ఏర్పాటు చేసిన శిక్షణ శిబిరంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా పాల్గొనాలి. మనం ఏ విద్య నేర్చుకొని ఆ వేద ప్రకారంగా ఆ శాస్త్ర నేర్చుకొని జీవనంగా ఆ ఉద్యోగాన్ని తీసు జీతం తీసుకొని ఆ పురోహిత కార్యక్రమం ద్వారా మనం బ్రతుకుతున్నామో ఆ విద్యకు న్యాయం చేయవలసినటువంటి అవసరం మీ అందరిపైన ఉంది. ఇది ఒకరు తప్పుగా చేస్తున్నారని అంటే ఎవరి హృదయమైనా మనస్సైనా బాధ కలగవచ్చు. అందుకోసమని అందరు కూర్చున్నప్పుడే మనం కూర్చొని అందరిలో మనంగా ఉంటూ నేర్చుకున్నటువంటి విద్యకు మనం సార్థకం చేసుకుందాం, మన జీవనాన్ని కూడా సార్థకంగా చేసుకుందామని మరొకసారి తెలియజేస్తూ, ఇక్కడ ఎవరిని నొప్పించినట్టుగా ఉంటే నేను క్షంత విడను.
దయచేసి అందరూ కూడా సాదరపూర్వకంగా మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల వారు జిల్లా అధ్యక్షులు నిర్వహించేటువంటి శిక్షణ శిబిరాలు, ఆ కమిటీ ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ శిక్షణ శిబిరాల్లో మీరందరూ ముందు వరుసలో వచ్చి నిలబడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీరు విజయపదంలో నడవాలని కోరుకుంటూ స్వస్తి.